అందరికీ నమస్కారం. ఒక పెద్ద సొరకాయ ముక్క ఉండే కొంచెం టమాటా కర్రీ చేశాను. టూ డేస్ తర్వాత సగం ముక్క ఇలా చారు చేస్తున్నా, సొరకాయ చారు. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే సొరకాయ మొత్తం వండేసేయచ్చు. నాకున్న ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి మా ఇద్దరు సరిపోద్దని చారు పెట్టాను. ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్కి. కొంచెం క్వాంటిటీ కాబట్టి చాలా బాగా కుదిరింది టేస్ట్. దీని లాంగ్ వీడియో రిలీజ్ చేశాను, కింద ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఇది ఆగస్ట్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం రెండవది. ఇంటి పని పూర్తి చేసి పాపని స్కూల్ పంపించాక నేను పూజ చేసుకున్నాను. నేను దాని గురించి వివరంగా లాంగ్ వీడియోలో చెప్పాను, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. చింతపండు చారు పోసి కొంచెం ధనియా పౌడర్ వేశాను. ఆనియన్స్ తాలింపులో మగ్గించుకున్నాక సొరకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, నూనె అంతా వేసుకొని మగ్గాక చారు పోసుకున్నాను. ఇది దగ్గర పడేదాకా ఉంచి దించుకోవడమే. టేస్ట్ ఉండాలి, తక్కువ టైంలో అయిపోవాలి. మళ్ళీ పాప స్కూల్కి వెళ్ళాక ఇంట్లో పూజ చేయాలి అనే ఆలోచనతో అయితే ఈ కర్రీ చేశాను. ఫోర్కి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా ఫోర్ ఫార్టీకి అలా అయిపోయింది. ప్లీజ్ లైక్ కొట్టు, కామెంట్ పెట్టు, please do subscribe friends. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. బాయ్.